Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈరోజు ఆరోగెంట్ హస్బెండ్ డస్కీ వైఫ్ episode nineteen. అవునే డస్కీ, నాకు డౌట్, ప్లీజ్ కాస్త క్లియర్ చేయవే అన్నాడు ఆరవ్. ఏంటో చెప్పండి అని అడిగింది మైరా అమాయకంగా. అంటే డస్కీ, ఇప్పుడు మనకు పిల్లలు పుడతారు కదే, వాళ్ళు ఏ కలర్లో ఉంటారే అని అడిగాడు ఆరవ్. ఆరవ్ క్వశ్చన్కి కళ్ళు తేలేసింది మైరా. అడుగుతుంటే ఆన్సర్ చేయకుండా అలా కప్పలా నోరు తెరిచి బెదురుగుడ్లు చూస్తావే వేసుకొని చూస్తావేంటి? ఇక్కడ నేను నరాలు తెగే టెన్షన్స్ చస్తుంటే నువ్వేమో అదేదో షోలో హోస్ట్లా బెల్లం కొట్టిన రాయిలా నిలబడి నా టెన్షన్ని ఇంకా పెంచేస్తుంటావేంటే, ఏదో ఒకటి చెప్పి చావు అని అరిచాడు ఆరవ్. ఆ అరుపుకి జడుసుకున్న మైరా ఏడుపు మొహంతో, అది నాకెలా తెలుస్తుందండి అంది మెల్లిగా. అదేంటి అలా అంటావు, తండ్రిని నేను కాబట్టి నా బేబీ ఆటోమేటిక్గా నా కలర్లో ఉంటుంది, తెల్లగా ముద్దుగా అన్నాడు ఆరవ్ కలలు కంటూ. మరి నేను తల్లిని కదండి, నాలాగా కూడా ఉండొచ్చేమో కదా అంది మైరా అమాయకంగా. అంతే, పాపం ఎక్కడో మేఘాల్లో తేలియాడుతున్న ఆరవ్ వితౌట్ వెహికల్ డైరెక్ట్గా ల్యాండ్ అయ్యాడు ఎర్త్ మీదకి. ఆరవ్ ఏడుపు మొహంతో, హొసే అలా అనకి, కనీసం నన్ను ఊహల్లోనైనా కనీసం కాస్త హ్యాపీగా ఉండనీవే, అసలు ఇదంతా మా తాత వల్ల వచ్చింది, తాత ఇప్పుడు నువ్వు బతికుంటే నేనే చంపేసేవాణ్ణి అని తిట్టుకున్నాడు ఉక్రోషంగా ఆరవ్. ఆరవ్ గండుగా ఉన్న మొహాన్ని చూసి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ, సర్లే కొన్నాళ్ళైనా హ్యాపీగా ఉండని పాపం అనుకుని, సరే పదండి హాస్పిటల్కి వెళ్దాం అంది మైరా. ఇన్ హాస్పిటల్. డాక్టర్, నా వైఫ్ సమీరా అని తలదించుకొని తన పక్కనే ఉన్న మైరాను డాక్టర్కి పరిచయం చేశాడు ఆరవ్. చెప్పండి ఆరవ్ గారు అన్న అని అడిగింది ఆ డాక్టర్. అదే డాక్టర్, నేను చెప్పాను కదా మాకు బేబీ కావాలని అనుకుంటున్నాం, బట్ మేమిద్దరం ఫిజికల్గా కలవకుండా అని చెప్పాడు ఆరవ్. ఆరవ్ చెప్పింది విన్న మైరా దగ్గున దిగ్గున తలెత్తి పక్కనే ఉన్న ఆరవ్ని చూసింది విస్మయంగా. ఆరవ్ మైరా ఫేస్ చూసి ఎక్స్ప్రెషన్ మార్చవే అన్నాడు పైకి నవ్వుతూ లోపల మండుతుంటే, అది కూడా అతి మెల్లగా డాక్టర్కి వినబడనీయకుండా. ఆరవ్ ఆల్రెడీ డాక్టర్కి అంతా చెప్పి ఉండడంతో, ఓకే ఆరవ్ గారు, నేను ఓసారి మీ వైఫ్ని చెక్ చేయాలి అని చెప్పి తనని గదిలోకి తీసుకెళ్ళింది డాక్టర్. రెండు గంటల తర్వాత, సారీ మిస్టర్ ఆరవ్ గారు, మీరు అడిగింది జరగదు. వాట్, ఎందుకు జరగదు? మీరు కావాలంటే మళ్ళీ ఓసారి చెక్ చేయండి, మేము ఆల్రెడీ అన్ని టెస్టులు చేసి చెప్తున్నాం సార్. మీరు చెప్తున్న విధానం ఆవిడ బాడీకి సెట్ అవ్వదు. ఒకవేళ మీరు ఖచ్చితంగా కావాలి అంటే మనం ట్రై చేయొచ్చు, బట్ ఛాన్సెస్ are అయితే నేను ఛాన్సెస్ అయితే సెవెంటీ థర్టీ, నేను గ్యారంటీ అయితే ఇవ్వలేను అని చెప్పారు డాక్టర్.
ఆరవ్ డిసప్పాయింటెడ్గా ఫేస్ పెట్టి, పర్లేదు డాక్టర్, ఆ థర్టీ పర్సెంట్ ఛాన్స్ కూడా వదులుకోవడం నాకు ఇష్టం లేదు అన్నాడు. ఓకే మిస్టర్ ఆరవ్, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి ట్రై చేద్దాం, but chances are very rare and ఈ ప్రాసెస్ సక్సెస్ అయ్యేంత వరకు మీరు తనను చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి, లైక్ ఒక గాజు బొమ్మలా అని చెప్పింది డాక్టర్. ఓకే డాక్టర్, నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని ఆరవ్ చెప్పడంతో, సరే మరి మార్నింగ్ ఓసారి హాస్పిటల్కి రండి అని ప్రికాషన్స్ చెప్పి పంపించేసింది డాక్టర్. కార్లో వెళ్తూ, సార్ నాకు అలా పిల్లల్ని కండం ఇష్టం లేదు అంది మైరా ఏడుస్తున్న గొంతుతో. నీతో మరోలా పిల్లల్ని కండం నాకు ఇష్టం లేదు అన్నాడు ఆరవ్ సీరియస్గా డ్రైవ్ చేస్తూ. అతని ఆన్సర్కి సర్రున ఆవేశం పొంగుకురాగా కోపంగా అతని వైపు చూసి, నేను దీనికి అస్సలు ఒప్పుకోను అంది మైరా కోపంగా. ఆరవ్ సడన్ బ్రేక్తో కారు ఆపి మైరా వైపు చూస్తూ ఎర్రబడిన మొహంతో, ఎందుకు ఒప్పుకోవే, ఒప్పుకొని తీరాలి, మర్చిపోయావా మన అగ్రిమెంట్ అని ఆమె చెయ్యి పట్టుకొని కోపంగా అడిగాడు ఆరవ్. గుర్తుంది, మీకే సరిగ్గా గుర్తులేనట్టుంది. అగ్రిమెంట్లో ఈ విధంగా మీకు పిల్లలు ఇవ్వ కని ఇవ్వాలని లేదు, అందుకు నేను ఒప్పుకున్నట్లు ఎక్కడా లేదు అంది మైరా మొండిగా. ఆరవ్కి బీపీ మీటర్ పెరిగిపోయి మైరా చెయ్యి వదిలి చెంపలు పెట్టుకొని, ఏంటే నాకే ఎదురు సమాధానం చెప్తున్నావా? నీకు ఉదయాన్నే చెప్పాను కదా నాకు ఎదురు చెప్పాలని చూడకు, నాకు కోపం వస్తుందని. అనవసరంగా ఎందుకే నాతో తన్నులు తింటావు? చెప్పింది చెయ్యొచ్చుగా, నాకు నీతో ఇంటిమేట్ అవ్వడం ఇష్టం లేదు అని తేల్చి చెప్పాడు ఆరవ్ మైరాని చూస్తూ. మైరా కష్టంగా కన్నీళ్లను ఆపుకుంటూ తల పక్కకు తిప్పేసింది ఇక మాట్లాడలేక. మైరా ఏడుపు చూసి తనను వదిలేసి కార్ స్టార్ట్ చేసి స్పీడ్గా డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు ఆరవ్. ఇంటికి వచ్చే వరకు ఇద్దరూ మాట్లాడుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ ఇంటికి వచ్చాక కూడా మైరా ఏం మాట్లాడలేదు ఆరవ్తో, కోపంగానే ఉంది. మైరా కోపాన్ని అస్సలు పట్టించుకోలేదు ఆరవ్. అదే రోజు నైట్ ఇంకా డిన్నర్ చేశాక ఆరవ్ గదిలోకి వచ్చిన మైరా బెడ్షీట్ కింద వేసుకొని పడుకుంటుంటే అది చూసిన ఆరవ్, డస్కీ అదేంటి కింద పడుకుంటున్నావు, ఇలా రా బెడ్ మీద పడుకో అన్నాడు. అంటే సార్ మీకు నేను బెడ్ మీద పడుకుంటే నచ్చదు కదా అంది మూతి తిప్పుకుంటూ మైరా. నువ్వు టైం చూసి ఆడుకోకే డస్కీ, నోరు మూసుకొని బెడ్ మీదకి వచ్చి పడుకో. కొన్ని నచ్చకపోయినా తప్పక చేయాల్సి వస్తుంది, ఇదంతా మా తాత చేసిన పని అని పైనున్న తాతని తిట్టుకొని రావే ప్లీజ్ అన్నాడు ఆరవ్. ఆహా అలా ఎలా వస్తానండి, నన్ను చూస్తేనే మీకు చిరాకు, అలాంటిది మీరు నేను ఒకే బెడ్ మీద, అమ్మో ఇంకేమైనా ఉందా అంది మైరా అమాయకంగా. ఒసే డస్కీ, నువ్వు అమాయకంగా అనట్లేదు, నన్ను ఆడుకోవాలని అంటున్నావు అని నాకు అర్థం అవుతుందిలే కానీ ఇక చేసిన నాటకాలు చాలు, నోరు మూసుకొని నేను కళ్ళు మూసి తెరిచేలోగా బెడ్ మీద లేవనుకో అన్నాడు సీరియస్గా. ఆరవ్ కాస్త గట్టిగా అనేసరికి ఆ వాయిస్లోని బేస్కే జడుసుకున్న మైరా పాప ఇక దెబ్బకు లేచి బెడ్ మీదకి ఎక్కింది. ఇద్దరికీ మధ్యలో మరో ఇద్దరు పడుకునేంత ఖాళీ ప్లేస్ వదిలి కింగ్ సైజ్ బెడ్ బెడ్ మీద చివరకు ఆరవ్కు ఆపోజిట్ డైరెక్షన్లో పడుకుంది మైరా. కళ్ళు తెరిచిన ఆరవ్కి తన కళ్ళ ముందు అటువంటి అటువైపుకు తిరిగి పడుకున్న మైరా సన్నని నడుము కనిపిస్తుంటే ఆ నడుము చుట్టూ చెయ్యేసి ఒక్కసారిగా దగ్గరికి లాగాడు ఆరవ్. ఒకే దెబ్బకి బల్లిలా వచ్చి అతన్ని అతుక్కుపోయిన మైరా మెడ మీద పెదవులు నిలుపుతూ, ఏంటే డస్కి అంత దూరంలో పడుకున్నావు అని అడిగాడు ఆరవ్. అతని పెదవుల స్పర్శకు కళ్ళు మూసుకొని, అంటే మరి మీకు నేను పక్కన ఉంటున్న పక్కన అంటున్న మైరాను ఒక్క ఉదుటున సైడ్ని పడుకున్న మైరాను వెల్లకిలా చేసి ఆమె మీదికి అతను చేరిపోయాడు. ఏం జరిగిందో మైరా అర్థం చేసుకునే లోపే ఆమె పెదవులు అతని పెదవుల మధ్యలో బందీ అయిపోయాయి. మైరా కావాలని చెప్తున్న సాకులకు అతను పెదవులతో రివెంజ్ తీర్చుకుంటూ పై పెదవిని కింది పెదవిని మార్చి మార్చి నలిపేస్తూ ముని పంటిగాట్లను కసిగా అందిస్తూ సక్సెస్ఫుల్గా బ్లడ్ని బయటకు తీశాడు బీస్ట్ బాబు. మెత్తని ఆమె పెదవుల మీద కసుక్కుమని దిగిన అతని పంటిఘాటుకి ఆమె చేతిగోర్లు అతని వీపున దిగిపోయాయి అందంగా. ఉప్పగా తగిలిన రక్తం రుచికి పెదవులను వదిలి కిందికి పాకుతూ మెడ మీద తడి ముద్దులు అద్దుతూ అడ్డుగా ఉన్న చీరను తప్పించి పలుచని ఆమె పొట్ట మీద అతని అరచేతిని నిలిపాడు. శంఖంలా ఉన్న మెడను అంతా ఎంగిలితో తడిపేస్తూ ఓపెన్ మౌత్ కిసెస్తో పాటు హై కిస్ కూడా ఇస్తూ ఆమె నోటి నుండి వేడి నిట్టూర్పులు వదిలేలా చేశాడు ఆరవ్. ఎర్రగా మారిన మెడని వదిలి ఇంకాస్త కిందికి పాకుతూ మైరా నడుముని అతని అరచేతిలో చిక్కించుకుని ఆమె గుండెల మీద పెదవులు నిలుపుతూ అతని గరుకు మీసంతో చక్కిలి గిలి పుట్టిస్తూ రవికకు పెట్టిన హుక్సులను ఒక్కొక్కటిగా ముని పంటితో విడదీస్తూ హిమరి హిమగిరి అందాలకు విడుదలనిస్తూ విడుదలైన ఎత్తైన శిఖరాలను పెదవులతో అధిరోహిస్తూ డస్కీ అని పిలిచాడు మత్తుగా. ఆరోపణలకు పూర్తిగా అతని వశమైన ఆమె మనసు శరీరం ఇంకా అదుపులోకి రాకుంటే పెరిగిన హృదయ సవ్వడిని అదుపు చేస్తూ అరమోడుపులుగా మారిన కళ్ళతో అంది లో గొంతుకతో. ఈరోజు మనం హాస్పిటల్కి వెళ్ళాం కదా అన్నాడు అక్కడే ఆమె గుండెల మీద ఉన్న తాలితో ఆడుతూ ఆరవ్. ఆరవ్ హాస్పిటల్ అనగానే అప్పటి వరకు పట్టిన మత్తు ఎగిరిపోగా టక్కున కళ్ళు తెరిచి హా వెళ్ళాం అంది మైరా. మరి ప్లీజ్ నేను చెప్పిన దానికోసం నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకోవే. నువ్వు ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా అది జరుగుతీరుతుందనుకో, కానీ నీ ఇష్టం లేకుండా జరుగుతుంది. నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకోలేదంటే నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండలేవు. దానివల్ల నా బేబీ నా దగ్గరకు రావడానికి లేట్ అవుతుంది, ప్లీజ్ అన్నాడు మెల్లిగా నచ్చ చెప్పడానికి ట్రై చేస్తూ.
అదేంటండి అలా ఎందుకు అని అమాయకంగా అడిగింది మైరా. ఎందుకంటే నాకు నీతో ఫిజికల్గా కలవడం ఇష్టం లేదు డస్కీ. పైగా ఎలాగో నువ్వు బేబీని ఇచ్చేశాక మనం ఇద్దరం దూరం అవ్వాల్సిన వాళ్ళమే కదా. అప్పుడు మన ఇద్దరికి ఎవరి లైఫ్ వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు కనుక మనం ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ స్టార్ట్ అయితే దానివల్ల నాకన్నా ఎక్కువ నువ్వే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదంతా జరగకుండా ఉండాలంటే మన ఇద్దరి మధ్య ఎటువంటి ఫిజికల్ రిలేషన్ లేకుండా ఉంటేనే నీకు మంచిది, నాకు మంచిది. పైగా నాకు నీ స్కిన్ టోన్ నచ్చట్లేదే అన్నాడు ఆరవ్. అదీ కాక నాకు ఎవరితో ఫిజికల్గా కలవడం అస్సలు ఇష్టం లేదు Dusky. You know what Dusky, నేను హీరోని అయ్యుండి కూడా ఇప్పటి వరకు ఏ హీరోయిన్తో కూడా ఫిజికల్ వరకు వెళ్ళింది లేదు అంటే నమ్ముతావా అన్నాడు ఆరవ్. ఆరవ్ చెప్పింది వింటూనే అది కాదండి, నాకు డౌట్ ఉంది అడగనా అంది మైరా ఆమె గుండెల మీద ఉన్న ఆరవ్ తలలో వేల్లో చేతులు పెట్టి. అడుగు డస్కీ అన్నాడు మెల్లిగా ఒప్పుకుంటుందన్న సంతోషంతో. మరి మరి ఆ మరి తొందరగా చెప్పవే డస్కీ. మీరిలా నా పక్కనే ఉండి కూడా మనం ఆ విధంగా బేబీ కావాలనుకుంటే ఆ డాక్టర్, అక్కడి స్టాఫ్ వాళ్ళందరూ మిమ్మల్ని మరోలా అనుకుంటారేమో కదండి అంది ఇన్నోసెంట్గానే ఇంటెన్షన్గా మైరా. మైరా చెప్పిన దానికి ఆరవ్ ఒక్కసారిగా తలను పైకెత్తి ఐబ్రో రేస్ చేస్తూ తనను చూస్తుంటే టక్కున కళ్ళును వాల్చేసిన మైరా, ఎందుకలా చూస్తున్నారు సార్? నేను చెప్పింది నిజమే కదండి. హాస్పిటల్లో డాక్టర్ స్టాఫ్ మాత్రమే కాదు, నన్ను చెక్ చేసిన నర్స్ కూడా మీ వైపు చూసి నవ్వడం నేను నా కళ్ళతో చూశాను అంది కనురెప్పల్ని టపటపాలాడిస్తూ. మైరా మాటలకు గుర్రున ఆమెను చూస్తూ ఆమె హృదయం మీద పంటుగాటుని ఇస్తూ, ఎవరే ఎవరే నన్ను చూసి నవ్వింది ఎవరు అన్నాడు బుస్సున లేస్తూ ఆరవ్. అది మరి ఆ నర్స్ అని అంటుండగానే డస్కీ, నర్స్ లేదు ఎవరూ లేరు, నాకు తెలియదు అనుకున్నావా? ఇదంతా నువ్వు కావాలని చేస్తున్న డ్రామా అని లేచి కూర్చుంటూ, చూడు డస్కీ, నువ్వు ఇలా మాట్లాడి నన్ను రెచ్చగొట్టాలని చూసి అనవసరంగా నీకున్న వాల్యూ పడగొట్టుకోకే. మనం ఫిజికల్గా ఇంటిమేట్ అవ్వకుండా సరోగసీ ద్వారా బేబీని కంటున్నాం అంతే. ఇంకా దీనికోసం అనవసరమైన డిస్కషన్ వద్దు. నేనేదో నీకు నచ్చ చెప్పడానికి ట్రై చేస్తుంటే నువ్వు పిచ్చి పిచ్చిగా వాగి నా మూడంతా చెడగొట్టావు అంటూ లేచి సిగరెట్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు ఆరవ్. వెళ్తున్న ఆరవ్ని చూస్తూ చిన్నగా నిట్టూర్చి చెదిరిన చీరను సరిచేసుకుంటూ, ఎందుకు ఆరవ్ గారు మీరు ఇలా చేస్తున్నారు? మీకు నా మీద కొంచెం కొంచెంగా ప్రేమ మొదలవుతుంది, కానీ మీరే బలవంతంగా దాన్ని అణిచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. లేదంటే మొదట్లో నా మొహం చూడడానికే ఇష్టపడని మీరు ఇప్పుడు ఇలా నాతో ఉంటున్నారంటే అదంతా ప్రేమ కాదా? ఇది వ్యామోహం అని మీరు అనుకుంటున్నారు, కానీ ప్రేమ అని నేను అంటున్నాను.
వ్యామోహమే అయితే అంత దగ్గరగా వచ్చిన నన్ను ఎప్పుడో మీరు పూర్తిగా మీ సొంతం చేసుకునేవారు. కానీ ఎక్కడో మీలో అలా చేయడం తప్పు అనే సంస్కారం ఉంది కాబట్టే పక్కనే ఉన్న నన్ను మీలో కలుపుకోలేకపోతున్నారు. అలా అని నాకు దూరంగా కూడా ఉండలేకపోతున్నారు, దగ్గరకు రాలేరు. కానీ మీ ఈ ప్రవర్తనకు ఏదో బలమైన కారణం ఉందనే అనుకుంటున్నాను నేను. అదేంటో తెలుసుకుంటే గాని మీ ఆలోచనను మార్చలేను, మారుస్తాను. ఈ ప్రవర్తనకి కారణం ఏంటో తెలుసుకొని ఖచ్చితంగా మిమ్మల్ని మార్చి తీరుతాను అనుకొని అలాగే పడుకుంది మైరా. ఇరవై నిమిషాల తర్వాత రూమ్లోకి వచ్చిన ఆరవ్ బెడ్ మీద నిద్రపోతున్న మైరాని చూసి బార్క బాల్కనీ డోర్ క్లోజ్ చేసి వచ్చి తన పక్కనే పడుకొని ఆమె నడుం చుట్టూ చేతిని వేసి మరింత దగ్గరగా లాక్కొని ఆమె హృదయాన్ని తన తలదిండుగా మార్చుకొని నిద్రపోయాడు. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్, only on my channel Siri Vennela kathala prapancham. Story నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ బెల్ ఐకాన్ మాత్రం ట్యాప్ చేయండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు నేను పెట్టే ప్రతి స్టోరీ మీకు నోటిఫికేషన్గా రావాలిగా మరి.